నీవేగా, ఆరాధ్యుండవు నీవేగా. అత్యున్నతుడా అతి ప్రియుడా, అత్యున్నతుడా అతి ప్రియుడా, ఆత్మస్వరూపి ఆశ్రయుడా, ఆత్మస్వరూపి ఆశ్రయుడా, అనిశం నిన్నే కీర్తింతును యేసు, అనిశం నిన్నే కీర్తింతును. ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా. నీవే దిక్కని నమ్మితిని, నిన్నే గురిగా ఎంచితిని. నీవే దిక్కని నమ్మితిని, నిన్నే గురిగా ఎంచితిని. నీవే మాకు తండ్రివి, నీవే మాకు తండ్రివి. మీకు సమస్తము సాధ్యమే, మీకు సమస్తము సాధ్యమే. మీపై సర్వం మోపితిమి యేసు, మీపై సర్వం మోపితిమి. ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా. జయశీలుడా మా యేసయ్యా, జీవించువాడా మెస్సయ్యా. జయశీలుడా మా యేసయ్యా, జీవించువాడా మెస్సయ్యా. హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవమా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవమా. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా. ఆరాధన మీకే, స్తుతి ఆరాధన మీకే. ఆరాధన, ఆరాధన మీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన మీకే, ఆరాధన మీకే, స్తుతి ఆరాధన మీకే, ఆరాధన మీకే, స్తుతి ఆరాధన మీకే. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళు, మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా ఈరే చూచుకొనెను, యెహోవా ఈరే చూచుకొనెను, సర్వము సమకూర్చెను. ఆరాధన మీకే, స్తుతి ఆరాధన మీకే, ఆరాధన మీకే, స్తుతి ఆరాధన మీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన మీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన మీకే. ఆరాధన మీకే, స్తుతి ఆరాధన మీకే. ఆరాధన మీకే, స్తుతి ఆరాధన మీకే. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. ఆరాధన మీకే, స్తుతి ఆరాధన మీకే, ఆరాధన మీకే, స్తుతి ఆరాధన మీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన మీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన. అత్యున్నత సింహాసనముపై అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధితును నిన్నే. హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం, బలమైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివి స్తోత్రం, కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివి స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్త స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్త స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఓమెగాయు స్తోత్రం, ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఓమెగాయు స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు కలవాడా, అత్యున్నతుడా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు కలవాడా, అత్యున్నతుడా స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్.
హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరమ తండ్రి మీకే స్తోత్రం, పరమ తండ్రి మీకే స్తోత్రం, పరమపుత్ర మీకే స్తోత్రం, పరమపుత్ర మీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ మీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ మీకే స్తోత్రం. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah, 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 hallelujah.
పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి దావీదు రాసిన కీర్తనలో 66 అధ్యాయము మొదటి నుంచి 20 వచనాలు చదువుకుందాము. మన మధ్యలో సంధ్య చదువు. ఇంకెదరు కూర్చోండి అమ్మ, ఇంకెదరు చదువు.
కీర్తనలు 66 అధ్యాయం చదువు.
ఇలా రా. అదేనా? 11 నుంచి.
కీర్తనలు 66 అధ్యాయం 11 నుంచి చదువుకుందామండి. నీవు బందీగృహములో మమ్ము ఉంచితివి, మా నడుముల మీద గొప్ప భారము పెట్టితివి, నరులు మా నెత్తి మీద ఎక్కునట్లు చేసితివి. మేము నిప్పులలోను నీళ్లలోను పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు. దహన బలులను తీసుకొని నేను నీ మందిరంలోనికి వచ్చెదను. నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వచించిన మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. పొట్టేళ్లను, ధూపమును, క్రొవ్విన గొర్రెలను తీసుకొని నీకు దహన బలులు అర్పించెదను. ఎద్దులను, పోతుమేకలను అర్పించెదను. దేవుని యందు భయభక్తులు గలవార్లారా, మీరందరూ వచ్చి ఆలకించుడి. ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను. ఆయనకు నేను మొర్రపెట్టి తిని, అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తనయుండెను. నా హృదయములలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు. ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు. నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. ఆయన సన్నుతింపబడును గాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక.
ఎదరికొచ్చేయండి అమ్మ, ఎలా ఎదరు జరగండి ఇంకా. మీ పిల్లలందరూ ఎదరికి రండి. అక్కడ కూర్చోరండి. పిల్లలు ఎదరికి వచ్చేయండి. పిల్లలందరూ వచ్చేయండి ఇంకా ఎదరికి రండి. ఎదరికి ఎలా కూర్చోండి, ఎలా కూర్చోండి. ఏం రావరే సౌండ్ పెట్టి పెట్టేసి సౌండ్ పెట్టి ఇక్కడ కాదు, అవి వెనకాలే.
హల్లెలూయా. కీర్తన గ్రంథము 11వ అధ్యాయము 7వ వచనం. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు. హల్లెలూయా. యేసయ్య గారు నీతిమంతుడు అండి. ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులకు ఆయన ముఖ దర్శనము చేసెదరు. యథార్థత కలిగి జీవించాలి. యథార్థమైన మార్గంలో నడిచే వారికి.